అలాగే మన పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి జీవనన్న గారికి, పార్లమెంటు ఇన్ఛార్జిగా ఉన్న మన పెద్దలు సుదర్శనన్న గారికి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు అయిన మన షబ్బీరన్న గారికి, ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి, తాయరన్న గారికి, మాజీ విప్ అనిల్ అన్న గారికి, అలాగే కోరుట్ల నరసింహన్న గారికి, గడువు గంగాధర్ గారికి, లలితక్క గారికి, నగేష్ రెడ్డి గారికి, అరికల్ నర్సారెడ్డి గారికి, అన్వేష్ రెడ్డి గారికి, డాక్టర్ కవితారెడ్డి గారికి, నారాల రత్నాకర్ గారికి, జావేద్ అక్రమ్ గారికి, అలాగే భక్తవత్సలం నాయుడు, ప్రతి ఒక్కరి నిజామాబాద్ నగరంలో ఉన్న నాయకులు, మహిళా సోదరిమణులు, ఫ్రంట్ అలాగే చైర్మన్స్, ప్రతి ఒక్కరికి నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా మీరు ఏదైతే గట్టిగా చొరవ చూపి నిజామాబాద్ నగరంలో ఉన్న ఓటర్స్ను ముఖ్యంగా మైనార్టీ ఏరియాలో కానీ మెజార్టీ ఏరియాలో కానీ పోలింగ్ స్టేషన్కు తీసుకొచ్చే విధానంపై మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరి కృషి వల్ల ఈరోజు నగరంలో 17,000 మెజార్టీ రావడం మీ అందరూ చేసిన కృషిలో భాగమే అని చెప్పి చెప్పక తప్పదు. అలాగే జీవనన్న గారు మనకు ఏదైతే ప్రోత్సాహం ఇచ్చారో పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, షబ్బీర్ అలీ గారు, అలాగే మన ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు అనునిత్యం వారు ఫోన్లో మనతో మాట్లాడుతూ కార్యకర్తలను కానీ నాయకులను కానీ సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు నాకు కానీ ప్రతిరోజు వీరు నలుగురు, తాయరన్న గారు, గడువు గంగాధర్ గారు, వీరందరూ సలహాలు సూచనలు ఇస్తూ నిజామాబాద్ నగరంలో ఎన్నికల ప్రక్రియను ముందు తీసుకుపోవడంలో వీరు చాలా ఎంతో కృషి చేసి ఈ అర్బన్లో ఏదైతే మెజార్టీ వచ్చిందో వీరందరూ పెద్దలు చేసిన కృషి ఫలితమే అని చెప్పి నేను చెప్పక తప్పదు. అలాగే జీవనన్న ఎంత గట్టి పోరాటాన్ని ఇచ్చినా కానీ ఓడిపోక తప్పలేదు మనకు. ఇదంతా మీ అందరికీ తెలుసు, అది మోడీ మాని అని చెప్పేసి కొద్దిగా మన దాంట్లో అర్పణలో కూడా ఉంది, ప్రతి దగ్గర ఉన్నది. కాబట్టి జీవనన్న గారు గట్టి నిస్వార్థమైన మనిషి, ఆయన గెలిస్తే నిజామాబాద్ జిల్లా ఇంకా అభివృద్ధి చెందుతుందని చెప్పి మనం అందరం అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఆయన మనం అనుకున్న దానికి చేరుకోలేకపోయాడు. అయినా జీవనన్న మన నిజామాబాద్ జిల్లా ముఖ్యంగా ఈ 5 నియోజకవర్గాలలో ఉంటూ నిజామాబాద్ జిల్లా సంబంధించి ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కానీ, రైల్వేస్ కానీ, ఇంకా వేరే ఇన్స్టిట్యూషన్స్ కానీ తీసుకురావడంలో ప్రముఖ పాత్ర పోషించాలని చెప్పి జీవనన్న గారికి విన్నవిస్తూ, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడు మోహన్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు పెద్దలు ఉర్దూ అకాడమీ చైర్మన్.